సరస్వతి విద్యానికేతన్ శ్రీరంగపట్నంలో ఈరోజు ప్రతి సంవత్సరం కూడా సాంప్రదాయంగా మా నాన్నగారు 2009లో ఆయన కాలం చేయడం జరిగింది. అప్పటి నుంచి 2010 నుండి కూడా ఈ సంవత్సరం 2025, 16 సంవత్సరాలు మేము ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 15 వచ్చేటప్పటికి సరస్వతి క్రీడోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. 11, 12, 13 తారీఖుల్లో మనం ఈ 3 రోజులు క్రీడోత్సవాలు ఆడించి 15వ తేదీన ఆయన జ్ఞాపకార్థం ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రతి సంవత్సరం మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ ప్రోగ్రామ్ అలా కంటిన్యూ చేయడం అనేది, అలా మీ అందరి ఆదరాభిమానంతో ఈ కార్యక్రమాన్ని అలా కొనసాగించడం. ముఖ్యంగా పిల్లల్లో కూడా ఒక మానసికంగా ఉల్లాసాన్ని కలిగించడం కోసం ఈ ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి మాకు ఎంతో అభిమానంతో ఎంకరేజ్ చేసిన మన తల్లిదండ్రులందరికీ, అలాగే ఇక్కడ మా ఉపాధ్యాయులు, మిత్రులందరూ కూడా దీన్ని సహకరించి ఎన్నో రోజులు తరఫీదులు ఇచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంతో పాటు భగవద్గీత శ్లోకాల్లో కూడా మేము ఈ జిల్లా స్థాయికి వెళ్ళడం జరిగింది. అలాగే తెలుగు బాల శతక పద్యాల్లో 100 పద్యాలు పోటీల్లో కూడా మొన్న చాంబర్ ఆఫ్ కామర్స్ కళ్యాణ మండపంలో కూడా మనం తీసుకెళ్ళడం, అక్కడ మన విద్యార్థులు విజేతలుగా నిలవడం జరిగింది. అదే రోజు నవోదయ 10 మంది విద్యార్థులను మనం సీతానగరంలో ఎగ్జామ్ సెంటర్ ఇస్తే అక్కడికి వెళ్ళి రాయించడం జరిగింది. అలాగే ఈ నెలలో అబాకస్ కార్యక్రమంలో కూడా మనం 21న మనం పాల్గొనడం జరుగుతుంది. అలాగే 27న గోదావరి టాలెంట్ టెస్ట్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ అబాకస్లో అయితే 2023-24లో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది అబాకస్లో. అలాగే 24-25లో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ సంవత్సరం 25-26కి ఈ సంవత్సరం 21న రాయడం జరుగుతుంది. అలాగే దీనికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ముఖ్యంగా ఈరోజు మాకు ఎంతో మహా ఆత్మబంధు, మనకి పిలిస్తే పలికే ఆయన మనకి ఇసుకపల్లి రాజారావు గారు, కోరుకొండ మాజీ సర్పంచ్, ఆయన రావడం, ఆయన ఆధ్వర్యంలో ఈ సిల్వర్ జూబ్లీ సంబరాలంటే మా స్కూల్ స్టార్ట్ చేసి 25 సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరం సిల్వర్ జూబ్లీ సంబరాల్లో ఆయన ముఖ్య అతిథిగా హాజరవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ ఇసుకపల్లి రాజారావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. Thank you sir.
Teachers కూడా కలపండి. Good morning to all. Good morning to you all.
ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. క్రీడోత్సవాలు ప్రారంభం సందర్భంగా డిసెంబర్ 15ని మా నాన్నగారి జ్ఞాపకార్థం చేస్తున్నటువంటి క్రీడోత్సవాల్లో భాగంగా ఈరోజు బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. డిసెంబర్ 15న నవంబర్ 14th sports day విధంగానే సేమ్ ఇక్కడ డిసెంబర్ 15th క్రీడోత్సవాలు ప్రారంభం. 2025 సంవత్సరం క్రీడోత్సవాల్లో భాగంగా ఈరోజు బహుమతి ప్రదానోత్సవం చేస్తున్నారు శ్రీరంగపట్నం సరస్వతి విద్యానికేతన్లో. చాలా సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇసుకపల్లి రాజారావు గారు రావడం జరిగింది. అలాగే కరస్పాండెంట్ వెంకట శివాజీ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే చిన్నపిల్లల్లో ఆటల పోటీలు నిర్వహించడం, ప్రతి క్లాస్ నుంచి కూడా, ఎల్కేజీ నర్సరీ నుంచి కూడా 10th class వరకు ఉన్నటువంటి క్లాసు పిల్లలందరికీ పోటీల్లో తర్ఫీదునిచ్చి, గత వన్ మంత్ పెట్టి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి బహుమతి ప్రదానోత్సవం చేయడం ఈరోజు చాలా ఆనందంగా ఉంది. పిల్లల్లో ఆటల పట్ల కూడా మక్కువ ఏర్పడడం, వాళ్ళకి ఆరోగ్యకరంగా కూడా బాగుంటుందని ఆశిస్తున్నాను.
Keep quiet, everybody.
ఈ ఉద్యమ ఈ ఫంక్షన్ జరిపించే శివాజీ గారికి, వారి సోదరులు గంగాధరం గారికి, ఈ ఉపాధ్యాయులకి, అందరి పెద్దలందరికీ నమస్కారం. ఇది ఈ భగవద్గీత ఈ పిల్లలు చదువుతున్నారంటే నేను చాలా ఆశ్చర్యంగా చూస్తున్నాను. టీవీలో చూస్తున్నాను నేను, వాళ్ళు చదువుతున్నారా లేకపోతే వెనకాల నుంచి ఎవరన్నా చదువుతున్నారా అని చెప్పి నాకు అనుమానంగా ఉండేది. ఇక్కడ చూసిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. ఈ పిల్లలు ఈ భగవద్గీత ఎవరైతే చదువుతారో వాళ్ళంతా అభివృద్ధి చెందుతారు. వాళ్ళకి ఆయురారోగ్యాలు అన్నీ ఇవ్వాలని భగవంతుని కోరి, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ప్రెసిడెంట్ గారికి నమస్కారం.